రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే సెప్టెంబర్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. My channel ఇది ముక్కల రమేష్ ఛానల్. మనం ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్లో ధరలు ఏదన్నాయో తెలుసుకుందాం. మదనపల్లి టమాటా మార్కెట్లో ఈరోజు సూపర్ టాప్ చూస్తే ఆరు వందల డెబ్బై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాల గురించి మాట్లాడుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై, రెండు వందలు, రెండు యాభై, మూడు వందలు, మూడు యాభై దాకా అమ్మకాలు జరిగాయి. ఈ క్లాసు ఏమంటే మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందలు, నాలుగు యాభై, ఐదు వందలు, ఐదు యాభై దాకా అమ్మకాలు జరిగినాయి. నెంబర్ వన్ క్వాలిటీ ఉంటే ఐదు యాభై రూపాయల నుంచి ఆరు వందలు, ఆరు యాభై దాకా అమ్మకాలు జరిగినాయి. టాప్ అండ్ టాప్ చూస్తే మదనపల్లి టమాటా మార్కెట్లో ఆరు వందల డెబ్బై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఈ పొడికాయలు, గోలికాయలు, మచ్చకాయలు అలా చూసుకుంటే ముప్పై రూపాయలు స్టార్ట్ చేసి నలభై, యాభై, అరవై, డెబ్బై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఈ టమాటాలు అనేది ఈ వర్షానికి కొద్దిగా నీళ్ళు తాగడం వల్ల కొద్ది క్వాలిటీ తగ్గింది. అందువల్ల కొద్దిగా రేట్లు తక్కువ పోతున్నాయి. నిన్న మొన్న అయితే కొద్దిగా పర్లేదు, ఈరోజు కొద్ది పర్వాలేదు మదనపల్లి టమాటా వరకు ధరలు పర్వాలేదు. అలాగే చాలామంది వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి.